అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను సూరే అల్ బఖర ఎనభై ఎనిమిదవ వివరణ తొమ్మిదవ రుక్కు. అంటే వారు తమలో తాము ఒకరికి మరొకరు ఇలా చెప్పుకునేవారు, తౌరాత్లోనూ ఇతర దైవ గ్రంథాల్లోనూ ఈ ప్రవక్త గురించి చెప్పిన భవిష్య వచనాలను లేక మన పవిత్ర గ్రంథాల్లో నేటి మన వైఖరిని పట్టించే వచనాలను, బోధనలను ముస్లింల సమక్షంలో వినిపించకండి. లేకపోతే వీరు మీ ప్రభువు సమక్షంలో మీకు వ్యతిరేకంగా వీటిని నిదర్శనాలుగా, వాదనగా సమర్పిస్తారు. ఇది అల్లాహ విషయంలో ఈ దుర్మార్గుల భ్రష్ట విశ్వాసం. అంటే ఒకవేళ ప్రపంచంలో తాము తమ విశబ్దీకరణాన్ని, సత్యాన్ని కప్పిపుచ్చే తమ వైఖరిని ఏ విధంగానైనా మరుగుపరుచుకోవడంలో నెగ్గితే పరలోకంలో తమపై ఎలాంటి విచారణ జరగదని వారు తమ తెలివితేటల ఆధారంగా భావించేవారన్నమాట. అందువల్లనే ఆ తర్వాతి అవాంతర వాక్యంలో మీరు అల్లాహను ఏమీ తెలియని వాడని భావిస్తున్నారా అని హెచ్చరించడం జరిగింది. ఇది వాళ్ళ సామాన్య ప్రజల పరిస్థితి. గ్రంథజ్ఞానం శూన్యం. అల్లాహ తన గ్రంథంలో ధర్మానికి సంబంధించిన ఏ సూత్రాలను తెలిపాడో, నైతికతకు శాసనాంగానికి సంబంధించిన ఏ నియమాలు నేర్పాడో, మానవుని సాఫల్య నిష్ఫలతల్ని ఏ విషయాల ఆధారంగా నిర్ణయించాడో ఇదంతా ఏమీ తెలియదు. ఈ విషయాల జ్ఞానం లేకుండానే తమ ఊహలు, ఆకాంక్షల ఆధారంగా కల్పించుకున్న మాటలనే ధర్మమని అనుకొని తృప్తి చెందారు. మిథ్యా ఆశలపైనే జీవిస్తూ ఉన్నారు. ఇలా వారి ఉలుమా విద్వాంసులను గురించి సెలవివ్వడం జరుగుతుంది. వారు చేసింది కేవలం దైవవాణి భావాన్ని తమ కాంక్షలకు అనుగుణంగా మార్చుకోవడం మాత్రమే కాదు, దానికి తోడుగా బైబిల్లో తమ వ్యాఖ్యానాలను, తమ జాతీయ చరిత్రను, తమ మూఢ నమ్మకాలను, తమ ఊహాజనిత భావాలను, కాల్పనిక తత్వాలను, తమ అనువర్తనం ద్వారా చేసిన మత ధర్మాలను దైవవాణితో కలగాబులుగం చేసివేశారు. ఇవన్నీ దైవం తరపున అవతరించినవే అనే రీతిలోనే వీటినన్నింటినీ ప్రజల ముందు సమర్పించారు. ఫలితంగా పవిత్ర గ్రంథం పవిత్ర గ్రంథ సంచయనం బైబిల్లో చోటు చేసుకున్న ప్రతి చారిత్రక గాథ, ప్రతి వ్యాఖ్యాత చెప్పే భావార్థం, ప్రతి ప్రతి తార్కికుడు వాదించిన దైవిక విశ్వాసం, ప్రతి ధర్మవేత్త చేసిన ధర్మానువర్తనం దైవవచనం అయి కూర్చుంది. దాన్ని విశ్వసించడం విధి అయింది. దాని పట్ల వైముఖ్యం కనబరచడం అంటే ధర్మానికి విముఖులవడం అన్నమాట. ఈ ప్రస్తావన యూదుల్లో సర్వసాధారణంగా ప్రబలి ఉన్న అపోహకు సంబంధించింది. దీనికి వాళ్ళ పండితులు, పామరులు అందరూ గురై ఉన్నారు. వారు అనుకునేదేమంటే, మనం ఎన్ని చేసినా యూదులం కనుక మనకు నరకాగ్ని నిషిద్ధం.
మాట వరుసకు ఒకవేళ మనకు శిక్ష లభిస్తుందని అనుకున్నా కేవలం కొన్ని రోజులు మటుకే మనల్ని అక్కడికి పంపడం జరుగుతుంది. ఆ తరువాత నేరుగా స్వర్గం వైపునకే తరలించడం జరుగుతుంది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ బఖర ఎనభై ఎనిమిదవ వివరణ తొమ్మిదవ రుకు. అంటే వారు తమలో తాము ఒకరికి మరొకరు ఇలా చెప్పుకునేవారు, తౌరాత్లోనూ ఇతర దైవ గ్రంథాల్లోనూ ఈ ప్రవక్త గురించి చెప్పిన భవిష్య వచనాలను లేక మన పవిత్ర గ్రంథాల్లో నేటి మన వైఖరిని పట్టించే వచనాలను, బోధనలను ముస్లింల సమక్షంలో వినిపించకండి. లేకపోతే వీరు మీ ప్రభువు సమక్షంలో మీకు వ్యతిరేకంగా వీటిని నిదర్శనాలుగా, వాదనగా సమర్పిస్తారు. ఇది అల్లాహ విషయంలో ఈ దుర్మార్గుల భ్రష్ట విశ్వాసం. అంటే ఒకవేళ ప్రపంచంలో తాము తమ విశబ్దీకరణాన్ని, సత్యాన్ని కప్పిపుచ్చే తమ వైఖరిని ఏ విధంగానైనా మరుగుపరుచుకోవడంలో నెగ్గితే పరలోకంలో తమపై ఎలాంటి విచారణ జరగదని వారు తమ తెలివితేటల ఆధారంగా భావించేవారన్నమాట. అందువల్లనే ఆ తర్వాతి అవాంతర వాక్యంలో మీరు అల్లాహను ఏమీ తెలియని వాడని భావిస్తున్నారా అని హెచ్చరించడం జరిగింది. ఇది వాళ్ళ సామాన్య ప్రజల పరిస్థితి. గ్రంథజ్ఞానం శూన్యం. అల్లాహ తన గ్రంథంలో ధర్మానికి సంబంధించిన ఏ సూత్రాలను తెలిపాడో, నైతికతకు శాసనాంగానికి సంబంధించిన ఏ నియమాలు నేర్పాడో, మానవుని సాఫల్య నిష్ఫలతల్ని ఏ విషయాల ఆధారంగా నిర్ణయించాడో ఇదంతా ఏమీ తెలియదు. ఈ విషయాల జ్ఞానం లేకుండానే తమ ఊహలు, ఆకాంక్షల ఆధారంగా కల్పించుకున్న మాటలనే ధర్మమని అనుకొని తృప్తి చెందారు. మిథ్యా ఆశలపైనే జీవిస్తూ ఉన్నారు. ఇలా వారి ఉలుమా విద్వాంసులను